భారత్కు చెందిన సరబ్జిత్ సింగ్ను పాకిస్తాన్ జైల్లో చంపిన కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి హత్యకు గురయ్యాడు. పాకిస్తాన్లో మోస్ట్ వాంటెడ్గా ఉన్న అమీర్ సర్ఫరాజ్ తాంబాను గుర్తు తెలియని దుండగులు ఆదివారం హత్య చేశారు. లాహోర్లో ఈ ఘటన జరిగింది. లష్కరే తొయిబా ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు హఫీజ్ సయ్యద్కు తాంబా అత్యంత సన్నిహితుడు. సరబ్జిత్ సింగ్ పంజాబ్లోని బికివిండ్కు చెందిన రైతు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఈ ప్రాంతం ఉంది. పాకిస్తాన్లోకి అక్రమంగా ప్రవేశించాడనే కారణంగా 1990లో అరెస్టయ్యాడు. పంజాబ్ ప్రావిన్స్లో అనేక బాంబు పేలుళ్లలో పాల్గొన్నట్లు అభియోగాలు మోపిన పాక్ అతడికి మరణశిక్ష విధించింది. ఈ క్రమంలో లాహోర్లో కోట్ లఖ్పత్ జైల్లో ఉన్న అతడిపై తోటి ఖైదీలు దాడులకు తెగబడ్డారు. ఇటుకలు, ఇనుప కడ్డీలతో తీవ్రంగా దాడి చేశారు. దాంతో కోమాలోకి వెళ్లిపోయిన సర్బ్జిత్ మే 2, 2013 ప్రాణాలు కోల్పోయాడు. సర్బ్జిత్ను నిర్దోషిగా ప్రకటించాలంటూ అతడి కుటుంబం సుదీర్ఘ న్యాయ పోరాటం చేసింది. పొరపాటున తన సోదరుడు సరిహద్దు దాటాడని వేడుకున్న అతడి సోదరి దల్బీర్ కౌర్ జైల్లో ఉన్న సోదరుణ్ణి చూసేందుకు పాకిస్తాన్కు వెళ్లి వచ్చారు. చివరికి ఆమె కూడా గత ఏడాది కన్నుమూశారు. సర్బ్జిత్ పేరుతో ఒమంగ్ కుమార్ దర్శకత్వంలో 2016లో ఓ బయోపిక్ కూడా వచ్చింది. ఇందులో రణదీప్ హుడా, ఐశ్వర్యారాయ్లు నటించారు.